జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనము the great Tamil director Shankar గురించి, ఆయన పిక్చర్స్ గురించి మాట్లాడుకుందామండి. శంకర్ తన పిక్చర్స్ లోపల సోషల్ ఇష్యూస్ గురించి చాలా డీల్ చేసిండు. ఆయన అనేక సినిమాలు అనేక భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక సామాజిక సమస్యల గురించి, సోషల్ ఈవిల్స్ గురించి, సోషల్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేశాయి. చాలా డిపిక్ట్ చేసిండు అనమాట. అతని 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 ఓల్డ్ ఫిల్మ్స్ లోపల ఒకటి జెంటిల్మెన్, అర్జున్ అందులో హీరో అనమాట. ఆ పిక్చర్లో కూడా ఇద్దరు పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు, అట్లా అప్పాలు అప్పాలు పాపడాలు అప్పాలు అమ్ము చేసుకొని అమ్ముకునే పేదవాళ్ళ యొక్క పిల్లలు అనమాట. అయితే ఇద్దరు మెరిట్ స్టూడెంట్స్ అనమాట. అర్జున్ వాడి యొక్క ఫ్రెండ్ కూడా ఇద్దరు మెరిట్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళకు ఇంటర్మీడియట్ కూడా టాప్ ఎంసెట్లోనూ టాప్ ర్యాంక్ వస్తుంది వాళ్ళకు, ninety seven percent above score చేస్తారు. అయినా అయినప్పటికీ వాళ్ళకి మెడికల్ సీట్ రాదనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆ సీట్స్ అవి అమ్మ డొనేషన్కి అమ్ముడుకు పోతాయి, అమ్మేసుకుంటారు మేనేజ్మెంట్, రాజకీయ నాయకులు. అయితే ఒక కుర్రవాడు, ఒక ఒక పిల్లవాడు తన వాడికి మెడికల్ మీద ఎంత పిచ్చి అంటే వాడికి నేను కంపల్సరీ డాక్టర్ కావాలి అని ఒక తీవ్రమైన కోరిక ఉంటుంది. వాడికి ఎప్పుడైతే ఆ కోరిక నెరవేరదో వాడు చచ్చిపోతాడు, సూసైడ్ చేసుకుంటాడు వాడు. అర్జున్ వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది ఎంతో ఎంతో. అప్పుడు బాధపడి తను తను డాక్టర్ కావాల్సినటువంటి తన కోరిక నెరవేరలేదు, తన తల్లి యొక్క ఆశ నెరవేర్చలేకపోయాననే ఒక రెబలి రెబలి రెబలియన్ యాటిట్యూడ్ వస్తుందన్నమాట. రెబలియన్ అవుతాడనమాట. ఆ రెబెల్ యాటిట్యూడ్తో ఏమవుతుంది, తను ఒక దొంగగా మారిపోతాడు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులను అక్రమంగా సంపా కోర్టు సంపాదించినటువంటి లంచగొండుల దగ్గర డబ్బులు దోచుకొని ఆ డబ్బులతో పెద్ద ఒక విద్యాలయాన్ని కడతాడు. అందులో కేజీ నుంచి పీజీ వరకు ఇంజనీరింగ్, లా, మెడికల్ అన్ని, మెడిసిన్ మొత్తం అన్ని అన్ని డిసిప్లిన్స్, ఎవరికి ఏ కాదు మంచి చదువుకోవాలంటే తపన ఉండి శ్రద్ధగా చదువుకుందాం అనుకునే ప్రతి పేదవాడు కూడా ఒక రూపాయి డబ్బు ఖర్చు లేకుండా ఫ్రీగా అందులో చదువుకునేలాగా ఏర్పాటు చేస్తామనే ఒక ఆశయంతో పెద్ద విశ్వవిద్యాలయాన్ని కట్టడం కోసము డబ్బులు దోచుకుంటూ ఉంటాడనమాట. ఇది ఆ యొక్క టూకీగా ఆ యొక్క పిక్చర్ యొక్క కథ. చూసిన వాళ్ళకి ఎలాగో తెలిసి ఉంటుంది. ఇప్పటి youth, those who have watch watch these films, please just go and watch on YouTube.
అయితే ఇక సినిమాలు అంటే సినిమాటిక్ సొల్యూషన్స్ ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా అవి ఇంప్లిమెంటేషన్ పాసిబుల్ కాదు కదా. అందులో అంటే దోచుకొని చివరికి తన తన కళను నెరవేర్చుకోగలుగుతాడు. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశం తీసుకుందాం. అట్లనే మొత్తము ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది పేదవాళ్ళు చదువుకోలేదు, ఫ్రీగా ఎంతమంది గవర్నమెంట్ కానీ విద్యాలయంలో చదువుకోవడం లేదు, ఫారెన్కి వెళ్ళటం లేదు, ఎంతమంది పేదవాళ్ళు డాక్టర్లు కాలేదు, ఇంజనీర్లు కాదు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రాట్స్, ప్రెసిడెంట్ల వరకు అని అవుతున్నారా లేదా? అన్ని అన్ని రంగాల్లోనూ పేదవాళ్ళకి అవకాశాలు దొరికినాయి. అట్లనే హండ్రెడ్ పర్సెంట్ పేదరికం పోయిందని చెప్పడానికి వీల్లేదు. అది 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 పాసిబుల్ కాలే. ఎందుకు కాలేదంటే దానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. దానికి ఆ కారణాలన్నీ సినిమాలు చూపెట్టారు కదా. ఒక సినిమాలో కూడా సమాజం మొత్తాన్ని చూపెట్టలేడు. సమాజంలో అన్ని పరిస్థితులు అన్నింటినీ కూడా ఒక పిక్చర్లో రెండున్నర రెండు గంటల సినిమాలో కూడా మొత్తం చూపెట్టడం సాధ్యం కాదు. ఆ విషయాలు మనకు తెలుసు. అయితే ఇక్కడ ఇక్కడ ఇంకొక ఇంకొక పిక్చర్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇంకొక పిక్చర్ తీసుకుంటే ఇప్పుడు ఇది ఏ విషయాన్ని కూడా మూలానికి మూలానికి వెళ్ళేటుంటే ఫిలాసఫికల్గా పోతుందండి. ఇప్పుడు నేను హైలీ ఫిలాసఫికల్గా మాట్లాడుతుంటే జనానికి నచ్చుతు నచ్చుతుందా, బోరు కొడుతు బోరు కొడుతుందా, బోరు కొట్టదా? ఇంకా మళ్ళీ ఇంకా ఏంటంటే లాట్ ఆఫ్ స్టూడెంట్స్ పర్టికులర్లీ ఇప్పటి యూత్కి ఏంటంటే అసలుకే అసలుకే అది అది కంట కంఫర్టబుల్గా ఉండదు. అది ఇప్పటి పిల్లల యొక్క యూత్ మైండ్ సెట్కి అసలు ఏమాత్రం కూడా అట్రాక్ట్ అయ్యేలాగా ఉండదు, రుచించవన్నమాట జనానికి. పెద్దవాళ్ళకే, పిల్లలేంది, పెద్దవాళ్ళే ముసలి వాళ్ళకైనా సరే చచ్చే చచ్చే చావుకు దగ్గర పడ్డ ముసలి వాళ్ళకల్లా పేషెంట్స్ సీరియస్ హెల్త్ కాంప్లిమెంట్స్ హాస్పిటల్ ఉన్న వాడికి కూడా తనకు నచ్చిన మాట విషయమై వింటాడు, తనకు నచ్చిన విషయాన్ని వినడు. ఎంతమంది మన హాస్పిటల్ ఐసీయూలో ఉన్నప్పుడు పేషెంట్స్ మనం చూడటం లేదు, అప్పుడు కూడా వాళ్ళ మైండ్ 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 సెట్ మారదు, మెంటాలిటీ మారదు. సరే, అంటే అంత డెస్ అంత డెస్పిరేషన్ అంటే ఇక్కడ ఒకటి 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 ఏంటంటే అన్ ఈ ప్రపంచంలో అందరి సమస్యలు తీరవు, అందరి కోరికలు నెరవేరవు. ఎందుకంటే ఎంత ఆదర్శమైన సమాజము ఈ ప్రపంచంలో లేదు. ఒకప్పుడు ఉండేనట మన బుక్స్లలో, అది మన ఇప్పుడు వాళ్ళు నమ్మరు అనుకోండి, అప్పుడు ఇప్పుడు వాళ్ళు అదే ఎట్లాగో నమ్మరు. కానీ అంటే అంత ఆదర్శమైన సమాజము ప్రపంచంలో కూడా ఇప్పుడు ఎన్నో రకాల మతాలు వచ్చినాయి, ఎన్నో రకాల ఐడియాలజీలు వచ్చినాయి వచ్చినాయి ఎన్నో దేశాల కూడా ఎన్నో రకాల సిస్టమ్స్ ఉన్నాయి. మోనార్కీ ఉన్నది, పార్లమెంటరీ డెమోక్రసీ ఉన్నది, ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఉన్నది, సోషలిజం రాజరిక వ్యవస్థ చూసినాము గతం చరిత్రలో కూడా. ఇట్లా ఎన్ని రకాల వ్యవస్థలు మారినాయి. రాజ్యాలు పోయినాయి, రాజులు పోయినారు, ప్రైమ్ మినిస్టర్లు వచ్చిండ్రు, ప్రెసిడెంట్లు వచ్చిండ్రు, మారుతాండ్రు, సిస్టమ్స్ మారుతాంది, ఎకనామిక్స్ మారుతుంది. ఒకప్పుడు క్యాపిటలిస్ట్ ఎకానమీ అన్నారు, ఒకటి ఒకటి మిక్స్ ఒకటి జోకర్ గాడు మిక్స్డ్ ఎకానమీ అని చెప్పిండు, అది ఫెయిల్ అయింది. తర్వాత క్యాపిటలిస్ట్ ఎకానమీ అన్నారు, అది ఫెయిల్ అయింది. సోషలిస్ట్ ఎకానమీ అన్నారు, అది ఫెయిల్ అయింది. ఇప్పుడు గ్లోబలైజ్డ్ లిబరలైజ్డ్ ఎకానమీ అంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఇచ్చిందా అంటే అది అది కొంచెం బెటరే, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం ఇవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు ఇవ్వలేదు. మన ఇండియా సంగతి మన ఇండియా పక్క సరే మన ఇండియా పక్కన పెడదాం.
లిబరలైజ్ ఎకానమీ సక్సెస్ అయిందా? చైనా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందా? చైనా అమెరికా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిందా? సక్సెస్ అయిందా? అమెరికాలో పేదవాళ్ళు లేరు ఇప్పుడు. ఐదు పర్సెంట్ అమెరికాలో పేదవాళ్ళు, వాళ్ళకు ఇల్లు లేవు. వేరే వేరే దేశాల్లో అందరూ పోయి ఎగబడి ఇక్కడ ఇక్కడి నుంచి పోయినటువంటి శాంతి మత అందరూ పోయి ఫ్రీగా వాళ్ళ రేషన్ బియ్యం తింటారు, మెడికల్ హాస్పిటల్ బిల్లు అని వాళ్ళకే పెన్షన్, వాళ్ళకి పెన్షన్ డబ్బులు ఇచ్చి, వాళ్ళకి ఫ్రీగా డబ్బులు ఇచ్చి, వాళ్ళకు రూములు ఇచ్చి, ఇది ఇచ్చి తిండి పెట్టి గవర్నమెంట్ పైసలు వాళ్ళకే కొడతాయి. అక్కడే అక్కడే అమెరికన్స్ ప్రజలకు ఐదు పర్సెంట్ ప్రజలకు జాబు లేదు, పని లేదు, ఇల్లు ఉండడానికి రూమ్ లేవు, కిరాయిలు లేవు, కిరాయిలు కట్టుకునే పైసలు లేవు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే అన్నీ ఫెయిల్ అవుతూనే ఉన్నాయి ప్రపంచంలో కూడా. సరే, ఇంకొక పిక్చరు ఫర్ ఎగ్జాంపుల్ భారతీయుడు, కమల్ హాసన్ నటించినటువంటి అత్యద్భుతమైన సూపర్ డూపర్ హిట్ అయిన పిక్చర్. అవి అన్ని హిట్సే. జెంటిల్మెన్ ఎంత సూపర్ హిట్ అయింది, తర్వాత కమల్ హాసన్ భారతీయుడు అంత సూపర్ హిట్ అయింది. అది మొత్తం లంచగొండి ఒక ఒక ఫ్రీడమ్ ఫైటరు. భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఎంత కరప్ట్ అయిపోయారు, కరప్షన్ అనేది లంచగొండితనం అనేది ఎంత నాటుకుపోయింది, జన జనాన్ని ఎట్లా రక్తాన్ని ఎట్లా పీల్చుకుంటున్నారు లంచగొండి వాళ్ళు. ఒక లంచగొండి డాక్టర్, ఒక లంచగొండి ఆఫీసర్, ఒక లంచగొండి కలెక్టరు, ఒక ఎమరు, రమ్మారు, ఒక ఆర్జేడీ, ఒక ఒక తహసీల్దారు, ఒక సర్పంచ్, ఒక కార్పొరేటరు, ఒక ఒక మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ, ఇట్లా మినిస్టర్, అన్ని అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఆఖరికి చావు బతుకులో ఉన్న పేషెంట్ పోతే డాక్టరు లంచం ఇయ్యంది సరైన ట్రీట్మెంట్ ఇవ్వడు. అందుకని అందరు హీరో కమల్ హాసనే తన భార్యకు ట్రీట్మెంట్ కోసం పోయినప్పుడు లంచం లంచం అడుగుతాడు. వీటి లంచం ఇవ్వడం వీరికి సిద్ధాంతం విరుద్ధం, లంచాన్ని ఇయ్యడు అనమాట. న్యాయంగా పనిచేయాలి. ఆ పరిస్థితుల్లో కూడా తను కాంప్రమైజ్ లంచం ఇవ్వడు. ఇవ్వనందువల్ల డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేయరు, తన భార్య చచ్చిపోతుంది, తన భార్యను కోల్పోతాడు కమల్ హాసన్ ఆ పిక్చర్లో పట. అంటే వాడు అంత హానెస్ట్ అండ్ స్టబ్బర్న్ అనమాట, వెరీ హానెస్ట్ పర్సన్ అనమాట. అంటే ఎట్టి చచ్చినా పర్వాలేదు, తను చచ్చినా పర్వాలేదు, తన తన కుటుంబ సభ్యులు చచ్చినా పర్వాలేదు, కానీ తను మాత్రం తన సిద్ధాంతాన్ని నిజాయితీని వదులుకోడు. అటువంటి కరడు కట్టినటువంటి నిజాయితీవాది, నిజాయితీపరుడు, ప్రిన్సిపల్ పర్సన్ కమల్ హాసన్ ఆ పిక్చర్లో భారతీయుడు అనమాట. అయితే ఇది అయితే ఇప్పుడు టెక్నాలజీ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉపయోగించుకొని ఇప్పుడు ఇప్పుడు మనకు government direct P M prime minister central government pensions అన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఎత్తుంది. ఫోన్పేలు జీ అన్నీ వచ్చాయి కదా, డిజిటలైజ్ డిజిటలైజ్ చేసి అందరికీ బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చి డైరెక్ట్గా వాళ్ళకు డబ్బులు పే ఇస్తారు. కాబట్టి లంచగొండితనము కింది స్థాయిలో పట, సామాన్య ప్రజల స్థాయిలో పట కింది స్థాయిలో పట లంచగొండితనం తగ్గింది. కానీ హై లెవెల్లో పట కరప్షన్ మాత్రం అట్లే ఉన్నది. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు లక్షల కోట్లు తినేస్తున్నారు, అది అది మాని అది అది తగ్గింది, అది అది పూర్తిగా పోయిందా? పోలే. అది అది కట్ చేయడం సాధ్యమా? అది స్టాప్ చేయడం సాధ్యమా? సాధ్యం కాలే. వాళ్ళ నుంచి కన్ఫిస్కేట్ చేయడం పాసిబుల్ అయిందా? కాలే. ఎందుకంటే సిస్టమ్ మొత్తం కరప్ట్ అయి ఉన్న తర్వాత, సిస్టమే కరప్ట్ అయి ఉన్న తర్వాత అది మొత్తము కులిపోయిన శరీరం లాగా ఉంది. అది దాని ట్రీట్మెంట్ ఇచ్చి ఏం బాగు చేస్తుంది? అది మొత్తం ఫ్రీ చేసి కొత్త కొత్తది కావాల్సిందే తప్ప రిపేరీలతో బాగుపడే సిస్టమ్ కాదు ఇది. అంటే అంతగా ఇది పతనం అయిపోయింది అనమాట భారత్. అయితే అందులో హీరో అందరి లంచగొండి డాక్టర్ కానీ లంచగొండి ఎవరు లంచగొండి ఉంటే వాడు వాడు తన కొడుకే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీఓ ఆఫీసర్ ఉంటాడు, ఆర్టీఓ. వాడు వాడు లంచం తిని బ్రేకులు ఫెయిల్ అయినటువంటి లారీకి లైసెన్స్ లైసెన్స్ ఇస్తాడు, వాడు అప్రూవ్ చేస్తాడు. వాడు లారీ తీసుకుపోయి పిల్లల్ని ఎక్కి చచ్చి చచ్చిపోతారు, అమాయకులు చచ్చిపోతారు. అయితే వాడు తన కొడుకునే సరే ఇచ్చిపెట్టకుండా తన కొడుకునే చంపడానికి కోసం కమల్ హాసన్ ప్రయత్నిస్తాడు, భారతీయుడు ప్రయత్నిస్తాడు. ఇది ఆ సినిమా అనమాట. అయితే సినిమాటిక్ పరిష్కారాలు ప్రాక్టికల్గా పాసిబుల్ కావు. కాకపోతే ఏంటంటే అది ఆలోచింపజేసింది ప్రజలను. ప్రజలను అది చిన్న సమస్య, చిన్న సమస్య ఏంటండి, లంచం అడగడం పెద్ద తప్పేనా, పెద్ద పెద్ద నేరం అది అని డాక్టర్ డాక్టర్ అంటాడు. కమల్ హాసన్ అడుగుతాడు, ప్రశ్నిస్తాడు భారతీయుని, అది ఒక చిన్న పెద్ద నేరమా అండి, ఏదో వెయ్యి రెండు వేలు అడిగి ఉంటాను, అది పెద్ద నేరమా, అంతకన్నా పెద్ద అది పెద్ద అది పెద్ద తప్ప అని అంటాడు. అంటే వాడికి అంత అలవాటు పడిపోయి ఉన్నాడు వాడు లంచానికి, లంచం తినడానికి. అది నేరం అనుకోరు అనమాట, ఎందుకంటే అలవాటు అయిపోయింది లైఫ్లో, భాగం అయిపోయింది అనమాట. కానీ అది ప్రపంచాన్ని, దేశంలో ప్రజలు, కోట్ల మంది ప్రజలు ఎంతగా పీడిస్తుంది రోజు, అది ఎంతగా కృంగదీస్తుంది ప్రజలను, ఎంతగా డిప్రెషన్లో గురి చేస్తుంది అనేది ఆలోచించారనమాట. ప్రతి ఒక్కడు నేను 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 ఒక్కడి వల్లనే నా సమస్య అని అంటాడు. కానీ అందరూ అందరూ అలాగే అనుకున్నప్పుడు కోట్ల మంది, లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, మినిస్టర్లు, ఎమ్మెల్యే, ఎంపీలు, మినిస్టర్లు, డాక్టర్లు, అందరు ఇంజనీర్లు అందరూ కరప్ట్ కరప్ట్ అయినప్పుడు, కోట్ల మంది కరప్ట్ అయినప్పుడు ఆ ప్రదేశం వ్యవస్థ వ్యవస్థ మొత్తం నాశనం అవుతలేదా? అంటే ఇది దాని యొక్క గ్రావిటీ, అది ఎంత మేరకు అది ఎంతగా ఇంపాక్ట్ చేస్తుంది సొసైటీని, ప్రజలను అనేది గుర్తించారనమాట వాళ్ళు. ప్రజలు కూడా ప్రజలు కూడా అలవాటు పడిపోయింది కాబట్టి ప్రజలు కూడా తమ ఎంతగా కృంగదీస్తుంది, తమ యొక్క వెన్ను ముఖను వెన్ను పూసను విరిచేస్తారు లంచగొండి లంచగొండితనం అనేది అనేది ప్రజలు కూడా గుర్తించలేరు, అంతగా సీరియస్గా ఎఫెక్ట్ అయ్యి కూడా. దీని ఈ పాయింట్స్ని బట్టి ఇష్యూస్ మొత్తం కూడా బాగా హైలైట్ చేసిండు శంకర్. అంటే ఒకే ఒక్కళ్ళలో కూడా ఒక జర్నలిస్ట్గా ఉంటాడు అర్జున్. ముఖ్యమంత్రి చాలా చేస్తాడు, వాడు పెద్ద తను ఇంటెలిజెంట్, నువ్వు నేను నేను సీఎం చేరిస్తా ఒకరోజు, నువ్వు నువ్వు చేసి చూపెట్టు అని అని చాలా చేస్తాడు. సీఎంగా ఛాన్స్ ఇస్తాడు. తను కొన్ని మంచి పనులు చేయడం ద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా తనే తనే గెలిచి ముఖ్యమంత్రి అయిపోతాడు. పట్టుదలతో తన సిస్టమ్ సహకరించకపోయినా, ఎంప్లాయీస్ బ్యూరోక్రాట్స్ తనకు సహకరించకపోయినా పట్టుదలతో అత్యంత ప్రాణాలు నిస్వార్థంతో భయపడకుండా తన ప్రాణ ప్రాణానికి రిస్క్ అయినా తెలిసి కూడా కృషి చేసి కరెక్ట్ పొలిటీషియన్ ఫినిష్ చేసి సమాజానికి మేలు చేయాలని ప్రయత్నిస్తాడు ముఖ్యమంత్రిగా అర్జున్ ఒకే ఒక్కడు సినిమా లోపల. ఇట్లా ఇట్లా అపరిచితుడు కూడా అది కూడా అది కూడా విక్రమ్ నటించినటువంటి అపరిచితుడు సినిమా కూడా అది కూడా లంచ లంచ లంచగొండితనం విషయం లోపలనే డీల్ చేసింది ఆ పిక్చరు, కరప్షన్ మీదనే. కాకపోతే ఇలా వేరే ఇలా ఇలా థీమ్ డిఫరెంట్గా ఉంది. ఒక నిస్సహాయుడైనటువంటి రాము అనే ఒక అమాయకుడు ఒక లాయర్ అవుతాడు. వాడు అమాయకుడు, చాలా నిజాయితీ పరుడు, స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్, చాలా సెన్సిటివ్, సాఫ్ట్, పిరికివాడు కూడా, సగటు మనిషి అనమాట.
అయితే ఎక్కడ సమాజంలో జరిగే అన్యాయాలను భరించలేడు, కోపం వస్తుంది, నిస్సహాయతుడు, ఎదిరించలేడు, ఎదిరించి వాడు పోరాడి గెలవలేడు. కాబట్టి తన లోపల నలిగిపోతాడు అనమాట. అప్పుడు అతనిలోని స్ప్లిట్ పర్సనాలిటీ వస్తుంది అనమాట. అంటే మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ వస్తుంది. దాంతో తన లోపల తనలోని తిరుగుబాటు తిరుగుబడే మనస్తత్వం, ఆ మనసు ఏది ఉన్నదో అది అపరిచితుడిగా మారుతుంది అనమాట. మారి ఆ గరుడ పురాణంలోని యొక్క పనిష్మెంట్స్ అనుగుణంగా వాళ్ళకి నేరాలకు తగినటువంటి గరుడ పురాణంలో ఏ శిక్షలు ఉన్నాయో ఆ శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఇది అపరిచితుల్లో పిక్చర్లో కూడా చూసినాం. క్రిమి భోజనము, అసిపత్రము, అంధతామిశ్రము, రకరకాల గరుడ పురాణంలో ఉన్నటువంటి శిక్షలు విధిస్తూ ఉంటాడు. శూలదండం అని రకరకాల విషయం వాడు ఆహారం కల్తీ చేసిన వాడిని ఆ నూనెలో నూనెలో వేస్తాడు. ఇట్లా మనకు మన పిక్చర్ అత్యద్భుత సూపర్ డూపర్ హిట్ అయింది. అది జనానికి బాగా నచ్చింది, అది బాగా హత్తుకుపోయింది అది. ఎందుకంటే తినే ఇప్పుడు మనం చేస్తున్న చూస్తున్నాగా తినే తిండి కల్తీ, మనం రోగాలు వస్తే మందులు వేసుకుని మందుల్లో కూడా కల్తీనండి. ఇంత ఇంతగా దోచుకుంటున్నారు, ఇంతగా నాశనం చేస్తారు. మరి ఆ ఆశ మరి అంత ఆశ ఎందుకు, అంత దురాశ ఎందుకు? వాళ్ళు కూడా చస్తారు కదా. మరి వాళ్ళ పిల్లలకు ఎన్ని లక్షల కోట్లు కూడబెట్టుకుంటారు వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు కదా. ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని వేల లక్షల కోట్లు వేల లక్షల కోట్లు సరిపోవా పిల్లలకు? తమ పిల్లలు తమ తమకు పిల్లలు ఉంటే వాళ్ళ కోసం కూడబెట్టుకోవాలని కోరుకోవడం సహజమే. కానీ ఎన్ని వేల లక్షల కోట్లు కావాలి మీకు? మీకు ఎంత సంపాదించుకున్నా సరిపోతలేదు. అంటే దురాశ అనమాట. మనుషుల దురాశ అనేది ఈ లంచగొడితనానికి కారణం అనమాట. ఇంకా ఇంకా the great great movie ఏంటంటే రోబో, రజనీకాంత్ పిక్చర్ అది. అది ఎకాలజీ మీద, డి ఎకాలజీ ఎన్విరాన్మెంట్ మీద ఇష్యూ మీద తీసినటువంటి సినిమా. సెల్ కంపెనీలు ఎవరితో కూడా ట్రాయ్ యొక్క గైడ్ గైడ్లైన్స్ కూడా బ్రేక్ చేస్తూ, ట్రాయ్ అధికారులను, పొలిటీషియన్స్ కూడా కరప్ట్ చేస్తూ లంచాలు ఇస్తూ పర్మిషన్ తెచ్చుకొని బాగా ఫ్రీక్వెన్సీ పెంచుకొని రేడియేషన్ రేడియేషన్ బాగా గురయ్యి పక్షులు చచ్చిపోతూ ఉంటాయి సెల్ టవర్ల వల్ల. దేశం మొత్తం కూడా వేల కంపెనీలు సెల్ టవర్లు పెట్టుకుంటే లక్షల సెల్ టవర్లు, కంపెనీలు కూడా చాలా ఎక్కువ ఎక్కువ అపరిమితంగా అన్లిమిటెడ్గా పర్మిషన్స్ లైసెన్సులు ఇచ్చి ప్రతి టవర్స్ బాగా పెంచుకొని లెక్క మీకు ఒక చిక్క కంట్రోల్ అనేది లేకుండా టవర్స్ పెట్టేసి పక్షులు మొత్తం పూర్తిగా చచ్చిపోతూ ఉంటాయి అని పక్షులను గురించి బాధపడే ఒక సైంటిస్టు తాను చచ్చి ఒక ఒక ఈవిల్ ఒక ఫీల్ ఒక ఫోర్స్ లాగా మారి తను ఈ విధంగా శిక్షించాలనుకుంటాడు సమాజాన్ని. అప్పుడు ఈ రోబో ఎలాగ కాపాడతాడు అనేది అక్కడ థీమ్ అది ఆ పిక్చర్లో పడ. అయితే ఇప్పుడు ప్రపంచంలో పడ కమ్మీస్ కానీ పాషండ మతాల వాళ్ళు కానీ శాంత మతాల వాళ్ళు అందరూ కూడా ఏంటంటే అందరినీ చంపి అన్నింటినీ చంపి తినే హక్కు మాకున్నది అనుకుంటారు. తోటి మనుషులు మా తమ మతానికి తమ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు, తమ తమ పార్టీ కాదు, వేరే వాడంటే వాడిని వాడి ప్రాణానికి విలువ లేదని వాడిని చంపే చంపడానికి వెనుకాడనటువంటి టెర్రరిస్ట్ ఉన్నటువంటి ప్రపంచంలో కూడా పిచ్చుకల గురించి పక్షుల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరండి?
అంత సెన్సిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? అంత ఆ సెన్సిటివిటీ ఎప్పుడో పోయింది అది. ఇప్పుడు పేరుకు మనుషులే కానీ మనుషులు కూడా అత్యధిక ఎక్కువ మంది ప్రజలు రాక్షసులాగానే బతుకుతున్నారు. మానవత్వం అనేది నశించిపోయింది, అది తగ్గిపోయింది. మానవత్వం అనేది ఏదో కొద్దిగా మిగిలిపోయింది. ఇంకా కొంతకాలం పోతే పూర్తిగా ఆటవిక సమాజం అవుతుంది, ప్రపంచం మొత్తం ఆటవిక ప్రపంచం అవుతుంది, ఎటువంటి సందేహం లేదు. కానీ కొన్ని రెండు మూడు పాయింట్స్ మాత్రం హై ఎక్సలెంట్ పాయింట్స్ అనమాట. సైంటిఫిక్ పాయింట్స్ చెప్పిండు శంకర్ ఆ పిక్చర్లో కూడా. ఆ యొక్క ప్రొఫెసరు విద్యార్థులకు చెప్తుంటాడు క్లాసులో పట, మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా ఉంటాడు, అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేసుకుంటా చూపెడతా ఉంటాడు. పురుగుల మందులు ఎందుకు వాడాల్సి వస్తుంది? ఆహారాన్ని ఉత్పత్తి చేయడానికి మన ఫుడ్ ఫుడ్ ప్రొడక్షన్ కోసం మనం పురుగుల మందులు వాడతాం. ఎందుకు వాడతాము? పక్షుల జనాభా తగ్గిపోయింది కాబట్టి పురుగులు తినే పురుగులు తినే పక్షులు చచ్చిపోయినాయి రేడియేషన్ వల్ల. ఈ ఈ రేడియేషన్ లేకపోతే పక్షులు పురుగులను తినేది ఉంటే మన పురుగుల మందులు వాడాల్సిన అవసరం లేకపోయేది. అప్పుడు మనకు ఆర్గానిక్ ఫుడ్ దొరికేది, మనకు మంచి ఆరోగ్యమైన మంచి ఫుడ్ దొరికేది, మనం మంచి ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు పురుగులను తినే పక్షులు చచ్చిపోయాయి, పురుగులను మనం పురుగుల మందు వేసి పురుగులను చంపాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? సాయిల్ మొత్తం కంటామినేట్ అయిపోతుంది, పెస్టిసైడ్తో పాయిజన్ అయిపోతుంది. ఆ పాయిజన్తో కంటామినేట్ అయిన ఫుడ్ మనం తింటాం, టాక్సిక్ ఫుడ్ మనం తింటాం, దిగి మన బాడీస్ మొత్తం టాక్సిక్ అయిపోతారు. దానివల్ల ఏమవుతుంది? మళ్ళీ రోగాలు వస్తాయి, మనకు రోగాలు వస్తాయి. రోగాలు వస్తే మళ్ళీ రోగాలు వస్తే రోగాలు పోగొట్టుకోవడానికి కూడా మళ్ళీ కెమికల్స్ వాడాలి అనమాట. అంటే chemicals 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 square, chemicals cube, chemicals to the power of hundred, thousands and thousands, అలా మల్టిప్లై అవ్వకుండా పోతా ఉంటుంది తప్ప there is no check, there is no full stop to this vicious circle. ఇది ఒక చక్రవ్యూహం అనమాట, విషియస్ సర్కిల్ ఇది. దీనికి ఎండ్ అనేది లేకుండా పోతుంది ఇది. అంటే ఇది ఏ డైరెక్షన్లో పోతుంది? ఇది ఈ ప్రపంచాన్ని కంప్లీట్ పతనం వైపు తీసుకుపోతుంది. అంటే గ్లోబు గ్లోబల్ వార్మింగ్ ఉంది, సునామీలు వస్తున్నాయి, భూమి ఉష్ణోగ్రత పెరుగుతుంది గ్లోబల్ వార్మింగ్తోని, గ్లేజియర్స్ కరుగుతున్నాయి, సముద్రం సముద్ర మట్టం పెరుగుతుంది, సముద్రం నీళ్లు పెరుగుతున్నాయి, ఐలాండ్స్ బీచ్లు తగ్గిపోతున్నాయి. అంటే ఏంది ఫ్యూచర్లో ఈ భూభాగం, ఈ ప్రపంచాలు, ఈ దేశాలు మునిగిపోతాయా మునిగిపోవా? ఇంకో ఇంకో పదిహేళ్ళకైనా కొన్ని దేశాలు మునుగుతాయా మునిగాయా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేశం మునుక్కుంటూ పోవా? అప్పుడు హిమాలయాలు హిమాలయాలు కూడా కరుగుతాయి. ఇప్పుడు హిమాలయాల్లో ఎందుకంటే ఎప్పుడు లేకుండేనట. ఇప్పుడు హిమాలయాలు కూడా తుఫాన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, మంచు కరిగిపోతుంది, తుఫాన్లు వస్తున్నాయి, వరదలు వచ్చి మంచు పగిలిపోయి వేల మంది చచ్చిపోయారు మన బద్రీనాథ్ దగ్గర. ఇప్పటికి ఇప్పటికి మొన్న కూడా వచ్చింది, అంతకుముందు సారి వచ్చింది రెండు నెలల కింద, పెద్ద వచ్చి అప్పుడు యాభై వేల పైన చచ్చిపోయారు హిమాలయాస్లో కూడా. ఇవన్నిటికీ కారణం ఎవరు? మనుషులే, స్వార్థపరులైన మనుషులు, స్వార్థపరులైనటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు, వ్యాపారస్తులు. సిస్టమ్ మొత్తం కరప్ట్ అయి ఉన్నది. కాబట్టి ఒక్కరిని పాయింట్అవుట్ చేసి కేవలం అధికారులే, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు మాత్రమే నేరస్తులు, ప్రజలు అంతా గుడ్ అనడానికి చెప్పడానికి లేదు. టోటల్ సిస్టమ్ కరప్ట్ అయి ఉన్నది అనమాట, నెగిటివ్ అయిపోయి ఉన్నది. కాబట్టి దీన్ని మనం రివర్స్ చేసుకోవాలంటే మనము we should go back to the we should go back to the nature. ప్రకృతి అనుగుణంగా నేర్చు జీవించడానికి నేర్చుకునే నేర్చుకున్నప్పుడు మాత్రమే మనం ఈ ప్రమాదాల నుంచి ఈ ప్రపంచాన్ని, ఈ భూ ఈ భూగోళాన్ని, మానవ జాతిని, కొంచెం మానవ జాతినే కాదు మొత్తం సమస్త భూ జీవజాతిని కాపాడుకోగలుగుతాం. భూగోళం కాపాడబడితేనే జీవజాతి కాపాడ కాపాడబడుతుంది. సో దానికి ఇది ఒక గొప్ప గొప్ప మెసేజ్ను ఈ రోబో పిక్చర్ల ద్వారా శంకర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఎక్స్ట్రాడినరీ బ్రిలియంట్ director Shankar అనడంలో ఎటువంటి సందేహం లేదు. దాని గ్రాఫిక్స్ కానీ, విజువలైజేషన్ కానీ, ఆ రోబోట్స్తోని Robo two, Robo two, Robo three అని రజనీకాంత్ యొక్క పర్ఫార్మెన్స్, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్ అని మీకు తెలుసు. It was technical brilliance అని అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. Please the people who did not watch, particularly ఇప్పటి యూత్ చూడని వాళ్ళు, please get back to this and just go and watch these movies on YouTube. Please share and subscribe. Jai Shriram, Jai Shri Krishna.